నిత్య జీవాన్ని పోగొట్టుకున్నాడు మానవుడు. రెండవది అక్షయతను పోగొట్టుకున్నాడు. మూడవది ఏలుబడిని పోగొట్టుకున్నాడు. నాలుగవది దేవునితో ఉన్న సహవాసం, ఐక్యతని పోగొట్టుకున్నాడు. ఐదవది మహిమను పోగొట్టుకున్నాడు. ఆరవది సారూప్యము. సారూప్యము అనగా స్వభావము. మానవుని యథార్థవంతునిగానే సృష్టించాడు. అయితే మానవుడు తప్పు చేయటం వలన దేవుని స్వభావాన్ని కోల్పోయాడు. ఏడవది స్వాస్థ్యము. ఏదెను తోటలో మానవుడు పోగొట్టుకున్నటువంటి ఆశీర్వాదములన్నీ కూడా మరలా తిరిగి ఇచ్చుటకు నా ప్రభు సాత్వికమైన మనస్సు కలిగి ఈ లోకానికి దిగి వచ్చాడు. సాత్వికమైన మ- వ్యక్తి ఎవరైతే ఉంటారో వారు త్రోవ తప్పిపోయిన వారిని మరలా మొదటి స్థితికి వారిని తీసుకొని వస్తారట. ఆ మాట చూడండి, గలతీ పుస్తకము ఆరో అధ్యాయం మొదటి వాక్యం.